అర్థమవుతుంది. ఆపరేషన్ లైనను అలానే ప్రామిసెస్ గురించి మనము చెప్పుకుంటున్నామండి. ప్రధానంగా ఇజ్రాయెల్ అనేది జరిపిన దాడుల్లో భాగంగా ఇరాను అణు శుద్ధి కర్మాగారాల్లో అత్యంత ప్రధానమైన నతాంజ్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీ, అలానే డజన్ల కొద్దీ రేడార్ కేంద్రాలు, అలా సర్ఫేస్-టు-ఎయిర్ మిసైల్ లాంచర్లు, అలానే సహా వివిధ నగరాల్లో 100కు లక్ష్యాలపై 300కు పైగా బాంబులు, క్షిపణులు అనేది ఇజ్రాయెల్ అనేది ప్రయోగించింది. ఈ దాడుల్లో ఇరాన్ Islamic Revolutionary Guard Corps chief Hossein Salami, అలానే ఆర్మీ చీఫ్ మహమ్మద్ బఘేరీ సహా నలుగురు సైనిక జనరళ్లు, కనీసము ఆరుగురు అణు శాస్త్రవేత్తలు, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు అనేవారు మరణించారండి. ఇది Iran Islamic Revolutionary Guard Air Force విభాగానికి చెందిన అగ్రనాయకత్వం సమావేశమైన ఒక అండర్ గ్రౌండ్ కమాండ్ సెంటర్పై తమ యుద్ధ విమానాలు చేసిన దాడిలో పలువురు అధికారులు చనిపోయినట్లు ఇజ్రాయెల్ యొక్క రక్షణ శాఖ అనేది తెలిపింది. అలానే రాత్రి సమయాల్లో కూడా ఇరాన్లోని పోర్టు అణుశుద్ధి కేంద్రం వద్ద రెండు పేలుళ్ళు అనేది జరిగినట్లు సమాచారం అండి. ఇరాక్తో యుద్ధం తర్వాత ఇరాన్పై జరిగిన దాడి అతిపెద్ద దాడులు ఇవే. నిజానికి మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశాలు రెండు ఉంటాయి. ఒకటి మనము సెంటర్ వ్యూగా చెప్పుకుందాము, రెండోది లెఫ్టిస్ట్ వ్యూగా, అలానే మూడు వచ్చేసరికి రైటెస్ట్ వ్యూగా చెప్పుకుందామండి. ప్రస్తుతము మనం రైట్ వ్యూలో చూద్దాము. రైటెస్ట్ వ్యూలో అంటే రైటెస్ట్ వ్యూలో మనకి ఇజ్రాయెల్ అనేది దాడి చేసిందల్లా కరెక్ట్గా అనిపిస్తుంది. ఇజ్రాయెల్ అనే దేశమే గొప్పదిలాగా అనిపిస్తుంది. అలానే లెఫ్ట్ వ్యూలో కనుక చూస్తే మనకి ఇరాన్ అనేది మంచి దేశంగా కనిపిస్తుంది. అలానే ఇజ్రాయెల్ అనేది ఒక ఉగ్రవాద దేశంగా మనకు కనిపిస్తుందండి. అలా కాకుండా సెంట్రిస్ట్ దేశాలు ఉంటాయి. ఇవి ఇజ్రాయెల్ని ప్రోత్సహించవు, కానీ అలా అని ఇరాన్ని మాత్రము అనుకూలంగా ఉండవు. అలా మనం ఈ యొక్క వ్యూ పాయింట్లో మూడు విధాలుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్లో వచ్చేసరికి మనం రైటెస్ట్ వ్యూలో చెప్పుకుందాము. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ అనేది ఇరాన్ మీద దాడి చేయటం అనేది మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఇది ఎందుకు దాడి చేసిందనే అంశం మీ అందరికీ తెలియకపోవచ్చు. ప్రధానమైన కారణము అక్కడ ఇరాన్లో అణుశుద్ధి కర్మాగారాలు అనేది ఎక్కువ ఉంటాయి. అణుశుద్ధి కర్మాగారాల్లో అణుబాంబులు అనేది తయారు చేస్తారు. దీని నుంచి మనకి అక్కడ ఇరాక్ ఈ యొక్క ఇజ్రాయెల్కి అనేది ఇప్పటికైనా ప్రమాదం అనేది వాటిల్లుతుంది. దీనికి అనుగుణంగా ఆ యొక్క అణు రియాక్టర్లు నాశనం చేయటమే లక్ష్యంగా ఈ యొక్క ఇజ్రాయెల్ అనేది దాడులు అనేది చేయటం జరిగింది. దీనిలో భాగంగా అక్కడ ఇరాన్లో ఉండే నతాంజ్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీని సర్వనాశనం చేసిందండి. ఒక రకంగా చెప్పాలంటే ఇరాన్కి సంబంధించి ఇరాన్లోకి 90 mm అందరికీ ఇరాన్లో రివల్యూషనరీ గార్డుకి 90 mm రాడ్ అనేది ఇజ్రాయెల్ అనేది దించింది. నిజానికి ఇజ్రాయెల్ దాడులు ముప్పును ముందే ఊహించి నంతాజ్లోని తన యురేనియం శుద్ధి కర్మాగారాన్ని ఇరాన్ భూమికి 22 మీటర్ల లోతున అలానే 2.5 మీటర్ల మందముండే కాంక్రీట్ గోడలతో నిర్మించిందండి. సో ఇప్పటికైనా దాడులు ఇజ్రాయెల్ చేస్తుందని ముందుగానే ఊహించి అప్పటికి ఇరాన్ కూడా 200 మీటర్ల లోతున, అంటే భూమిలోకి 22 మీటర్ల లోతున 2.5 మీటర్ల మందం ఉండే కాంక్రీట్ గోడలతో నిర్మించింది. అయినా కానీ ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇజ్రాయెల్ అనేది దాని బంకర్లు బస్టర్ బాంబులతో దాన్ని బద్దలు కొట్టడం అనేది జరిగిందండి. తమ దాడులో ఆ కేంద్రం అనేది దెబ్బతిన్నట్లు ఇజ్రాయెల్ సైన్యం కూడా ఒక ప్రకటన ద్వారా తెలిపింది. ఇరాన్ అణు ఇంధన సంస్థ కూడా ఈ విషయాన్ని అనేది ధృవీకరించింది. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ కూడా నతాంజ్ ఇరాన్లోని అణు శుద్ధి కర్మాగారంపై ఇజ్రాయెల్ అనేది దాడిని ధృవీకరించింది. అక్కడ అణుధార్మికత స్థాయిలను నిశితంగా పరిశీలిస్తున్నట్లు కూడా మనకి వెల్లడించింది. తమ దేశంలోని పౌర ప్రాంతాలపై ఇజ్రాయెల్ జరిపిన దాడులకు ప్రతీకారము తప్పదని ఈ సందర్భంగా ఇరాన్ అనేది హెచ్చరించింది. రక్తపు మరకలు అంటిన చేతులతోనే ఇజ్రాయెల్ నేరానికి పాల్పడింది కూడా అని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఆగ్రహం అనేది వ్యక్తం చేశారండి. అలానే తాము చేసిన దాడులకు ప్రతిగా ఇరాన్ 100 డ్రోన్లను ప్రయోగించిందని, వాటిని తమ గగనతలానికి అవతలే అడ్డుకొని కూల్చేశామని ఇజ్రాయెల్ అనేది ప్రకటించింది. దీనికి సంబంధించి ఇజ్రాయెల్కి ఎందుకు రక్షణగా ఉంటుందంటే ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ అనే వ్యవస్థ ఉంటుంది. ఈ ఐరన్ డోమ్ అనేది ఈ యొక్క మిసైల్స్ని అనేది సర్వనాశనం చేస్తుందండి. దీనికి సంబంధించి మన వీడియో కూడా చేయటం అనేది జరిగింది. మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఐరన్ డోమ్ అనేది ఎలా ఏ విధంగా మిసైల్ని అడ్డుకుంటుందనే అంశం కూడా. అలానే వాటిని తమ గగనతలంలోనే అవతల కూల్చేశామని ఇజ్రాయెల్ అనేది పేర్కొనటం కూడా మనం గమనించవచ్చు. తాము అయితే ఇరాన్ మాత్రం తాము ఎలాంటి డ్రోన్లను ప్రయోగించలేదని, త్వరలోనే ప్రతిదాడి చేస్తామని స్పష్టం చేసిందండి. ఇంకా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడిని పలు దేశాలు అనేది ఖండించాయి. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నేతలు అలానే సమన్వయం పాటించాల్సిందిగా ఇరు దేశాలకు సూచించారు. ఇరాన్ అందులో పనిచేసే లెబనీస్ మిలిటెంట్ గ్రూప్ హిజ్బుల్లా కూడా ఈ యొక్క దాడిని అనేది ప్రధానంగా తీవ్రంగా ఖండించింది. ఈ దాడుల్లో చనిపోయిన వారికి సానుభూతి అనేది ప్రకటించిందండి. అలానే ఇజ్రాయెల్కి సంబంధించి ఇవి ముందు జాగ్రత్తలే చర్యగానే మేము దాడి చేశామని ఇజ్రాయెల్ అనేది పేర్కొనడం అనేది మనం గమనించాలి. ఇరాన్ అణు కార్యక్రమాన్ని చాలా కాలంగా వ్యతిరేకిస్తూ వస్తున్న ఇజ్రాయెల్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దేశం అణువాయుధాలను తయారు చేయకుండా ఆపటానికి తాము కట్టుబడి ఉన్నామని చాలాసార్లు అనేది ప్రకటించింది. ఈ క్రమంలోనే మూడో యురేనియం శుద్ధి కర్మాగారాన్ని అలానే మరింత అధునాతనమైన సెంట్రిఫ్యూజ్లను ఏర్పాటు చేస్తామని ఇరాన్ అనేది గురువారం చేసిన ప్రకటనతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ అనేది ఈ దాడులకు పాల్పడినట్టు మనం భావిస్తున్నాం. అలానే దాడుల అనంతరం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చేసిన ప్రకటన ఇందుకు నిదర్శనమని. ప్రధానంగా మనకి టెహ్రాన్ నియంతలు గడిచిన కొన్ని దశాబ్దాలుగా ఇజ్రాయెల్కి నాశనానికి బహిరంగ నిశ్చయకంగా పిలుపునిస్తున్నారు. ఇందుకోసము అణువాయుధాల తయారీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఇటీవల కాలంలో ఇరాన్ 9 అణుబాంబులను చేయడానికి కావలసిన శుద్ధి చేసిన యురేనియంని ఉత్పత్తి చేసింది. ఇజ్రాయెల్ మనుగడకి ఇది పెనుముప్పు. ఇరాను పాలకుల ఏదైతే అణు మారణ హోమానికి మా దేశం బలి కాకుండా చూసుకుంటానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇరాన్ అణు సైనిక స్థావరాలను, ఇరాన్ అణు కార్యక్రమానికి నేతృత్వం వహిస్తున్న అధికారులను, అలానే సైనిక అధికారులను లక్ష్యంగా చేసుకొని ఈ దాడులకు దిగినట్లు మనకి ఇజ్రాయెల్ అనేది స్పష్టం చేసింది. అలానే ఈ యొక్క ఇరాన్ అణు ఆయుధ కార్యక్రమానికి గుండెకాయ లాంటి నతాంజ్ ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీపై తాము దాడి చేశామని, తాము చేసిన ఈ దాడులు విజయవంతమయ్యాయని, దేవుడి సహాయంతో తాము మరిన్ని విజయాలు సాధిస్తామని ఆయన చెప్పడం అనేది మనం గమనించాలి. ఇరాన్లో ఇన్నేళ్లుగా కొనసాగుతున్న మత రాజ్య పతనం ఈ దాడులతోనైనా మొదలవుతుందని ఆశిస్తున్నట్లు ఆయన చెప్పారు. అలానే మనోళ్ళని రక్షించాలని కూడా ఇజ్రాయెల్ అలానే ఇరాన్లో ఉన్న ప్రజలు భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖని కోరడం జరిగింది. అక్కడ చదువుకుంటున్న వాళ్ళందరూ కూడా క్షేమంగా మన భారతదేశానికి తిరిగి వస్తారని మనం ఆశిస్తున్నాం. అలానే ఇరాన్ నడిబొడ్డుని ఇజ్రాయెల్ అనేది డ్రోన్ల స్థావరం ఏర్పరిచిందండి. ఒక దేశం ఇంకో దేశం మీద యుద్ధానికి వెళ్తాం మామూలే, కాకపోతే అదే దేశంలో ఒక స్థావరాన్ని ఏర్పరచడం మాత్రం గొప్ప విషయం. అలాంటిది సాధ్యం కానిది ఇజ్రాయెల్ అనేది చేసి చూపించింది. ఇరాన్పై తాము చేపట్టిన ఈ ఆపరేషన్ వెనుక ఎన్నో ఏళ్ల ప్రణాళిక, విస్తృత అధ్యయనం ఉన్నాయని, తమ సైన్యము అలానే తమ గూఢచార సంస్థ మొసాద్, తమ దేశంలోని రక్షణ పరిశ్రమలు కూడా ఇందుకు సహకరించాయని స్పష్టంగా ఇజ్రాయెల్ అనేది పేర్కొనడం అనేది జరిగిందండి. దీనికోసము కలిసి ఈ యొక్క ఇజ్రాయెల్కి సంబంధించిన రక్షణ పరిశ్రమలు అలానే వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ మసూదు కలిసి ఈ ఆపరేషన్ చేపట్టాయని ఇజ్రాయెల్ రక్షణ శాఖకు చెందిన అధికారులు తెలిపారు. ఇరాన్పై తమ యుద్ధ విమానాలు దాడి చేసే సమయంలో ఆ దేశ రక్షణ వ్యవస్థలు పనిచేయకుండా నిర్వీర్యం చేసే ప్రత్యేక ఆయుధాలను అలానే స్ట్రైక్ సిస్టమ్స్ను తమ కమాండోలు ఆ దేశంలోకి ఇప్పుడు అక్రమ మార్గాల ద్వారా ప్రవేశపెట్టినట్టు వాళ్ళు వివరించారండి. మసూద్ ఏజెంట్లు భారీగా పేలుడు పదార్థాలు నింపిన కార్లను ఇరాన్ వ్యాప్తంగా సిద్ధంగా ఉంచారని చెప్పారు. అన్నిటికీ మించి ఇరాన్ రాజధాని టెహ్రాన్కి సమీపంలోని విధ్వంసకర డ్రోన్లతో ఏకంగా ఒక బేస్ని ఏర్పాటు చేశారని, దాడి మొదలవగానే వాటిని ఉత్తేజం చేసి టెహ్రాన్కి సమీపంలోని మిస్సైల్ లాంచర్లపైకి ప్రయోగించారు. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేశారని, దీంతో తమ దాడులకు అడ్డు లేకుండా అయిందని ఈ సందర్భంగా ఇజ్రాయెల్ అధికారులు అనేవాళ్ళు చెప్పారండి. అలా ఇరాన్ తమ గోతిని తమే తీసుకుంది. ఎక్కడైతే లంచగొండులు తను ఉంటుందో ఆ దేశం అనేది వెనకబడిపోతుంది. అలానే ఇజ్రాయెల్కి సంబంధించి స్థావరాన్ని ఇరాన్లో ఏర్పాటు చేయడం కూడా ఇరాన్ యొక్క అధికారుల అలసత్వం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికైనా అణు ఒప్పందం అనేది కుదుర్చుకోవాలని మరో పక్కన ట్రంప్ అనేది పేర్కొంటున్నాడు. ఇంకనైనా ఇరాన్ తమతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని, లేకపోతే తదుపరి దాడులు మరింత ఘోరంగా నిర్ణయంగా ఉంటాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. ఇరాన్పై అమెరికా ఈ యొక్క ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో ఆయన తన సొంత సామాజిక మాధ్యమైన ట్రూత్ సోషల్ ద్వారా సంప్రదించారండి. తదుపరి దాడులకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని, అవి మరింత ఘోరంగా ఉంటాయని అందులో పేర్కొన్నారు. నేను ఎంత చెప్పినా ఇరాన్ నేతలు కొందరు ధైర్యంగా మాట్లాడారు, కానీ ఏం జరగబోతుందో వారికి తెలియదు. ఇప్పటికే వారంతా చనిపోయారు. ఇదంతా మరింత ఘోరంగా మారబోతుందని హెచ్చరించారు. ఇప్పటికే ఇరాన్లో ఎంతో విధ్వంసం జరిగిందని, ఎన్నో మరణాలు సంభవించాయని, ఇప్పటికీ సమయం మించిపోలేదని, మొత్తం నాశనమైపోయేలోగా ఇరాన్ తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని, ఒకప్పుడు ఎంతో పేరొందిన ఇరానియన్ సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలని ఆయన డొనాల్డ్ ట్రంప్ సూచించారు. ఇంకా సావులు ఉండవు, విధ్వంసం ఉండదు, ఆలస్యం కాకముందే చేయండి, దేవుడు మిమ్మల్ని దీవించుగాకని ట్రంప్ తమ పోస్టులో పేర్కొన్నారు. అలానే ఇంకో మరొక పోస్టులో సంచలన ప్రకటన అనేది పెట్టారు, సంచలన పోస్టు పెట్టారు. అణు ఒప్పందం కుదుర్చుకోవాలంటూ 2 నెలల క్రితం ఇరాన్కు నేను 60 రోజుల అల్టిమేటం ఇచ్చాను, వారు కుదుర్చుకొని ఉండాల్సింది. ఇవాళ 61వ రోజు ఏం చేయాలో నేను వారికి చెప్పాను, కానీ వారు చేయలేదు. ఇప్పుడు వారికి బహుశా రెండో అవకాశం ఉందని ఈ సందర్భంగా ట్రంప్ పేర్కొనడం మనం గమనించాలండి. అలానే ఇజ్రాయెల్ అద్భుతంగా దాడులు చేస్తుందని ఆయన ఈ సందర్భంగా ప్రశంసించారు. అలానే అమెరికా ఈ ఇరాన్పై దాడుల్లో తమ ప్రమేయం లేదని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో కూడా స్పష్టం చేశారండి. దీనికి ప్రతిదాడిగా ఇరాన్ అనేది ట్రూ ప్రామిస్ 3తో ఇరాన్ ఎదురుదాడి అనేది చేయడానికి సిద్ధపడింది. తమ దేశంపై దాడికి ప్రతిగా ఇరాన్ ట్రూ ప్రామిస్ 3 పేరుతో ఇజ్రాయెల్పై దాడి అనేది మొదలెట్టింది. ఆ దేశంపైకి వందలాది బాలిస్టిక్ క్షిపణులు అనేది ప్రయోగించింది. ఈ విషయాన్ని ఇరాన్ ప్రభుత్వ అధికార వార్తా సంస్థ ఇస్లామిక్ రిపబ్లిక్ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. అలాగే తమ గగనతలంలోకి వచ్చిన 2 ఇజ్రాయెలీ యుద్ధ విమానాలను ఇరాన్ సైన్యం అనేది కూల్చివేసినట్టు తెలిసింది. మరోవైపు ఇరాన్ నుంచి డజన్ల కొద్ది క్షిపణులు ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ అలానే జెరూసలేం గగనతలంలోకి రాకెట్లు దూసుకొచ్చిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అనేది అయ్యాయండి. ఈ దాడిలో 7 పౌరులు స్వల్పంగా అలానే ఒకరు మాదిరిగా గాయపడినట్టు స్థానిక అత్యవసర విభాగాల అధిపతి తెలిపారు. అలానే తమ యుద్ధ విమానాలు టెహ్రాన్కు ఆగ్నేయంగా 350 కిలోమీటర్ల దూరంలోనే ఇన్సహాన్లో ఉన్న అణుస్థావరంపై దాడి చేసినట్టు ఇజ్రాయెల్ అనేది ఒక ప్రకటనలో తెలిపింది. అక్కడ వందలాది అణు శాస్త్రవేత్తలు అలానే 3 చైనీస్ రియాక్టర్లు ఉన్నట్టు కూడా పేర్కొందండి. అలానే మనం కనుక చూస్తే ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇరాన్కు సంబంధించిన ప్రముఖ సైనిక జనరళ్ళు, అణు శాస్త్రవేత్తలు అలానే రాజకీయ నాయకులు అనే వాళ్ళు చనిపోయారు. వాళ్ళ గురించి ఒకసారి చూద్దాము. సైనిక జనరల్ కనుక చూస్తే ఆ మేజర్ జనరల్ మహమ్మద్ బాగేరి, ఈయన ఇరాన్ ఆర్మీ చీఫ్ అండి. సుప్రీం లీడర్ ఖమేనీ తర్వాత అత్యున్నత స్థాయి కమాండరు, ఈయన చనిపోయాడు. జనరల్ హుస్సేన్ సలామీ ఇరాన్ ప్రధాన సైనిక శక్తి ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కోర్ అధిపతి. అలానే జనరల్ గులాం అలీ రషీద్ ఇరాన్ సాయుధ బలగాల డిప్యూటీ కమాండర్ ఇన్ చీఫ్. అలానే general Amir Ali Azadi Islamic Revolutionary Guard air space విభాగ అధిపతి. ఇజ్రాయెల్ సర్వనాశనం చేస్తానని ఆయన బహిరంగ ఎన్నోసార్లు వేదికలపై ప్రకటించారు. అలానే అణు శాస్త్రవేత్తలు ఫెరుదోన్ అబ్బాసీ ఇరాన్ అణు ఇంధన సంస్థ మాజీ చీఫ్, అలానే మొహమ్మద్ మెహదీ టెహ్రాన్జీ థియరిటికల్ ఫిజిసిస్ట్ అండ్ ఇస్లామిక్ ఆజాదీ విశ్వవిద్యాలయ అధ్యక్షుడు. అలానే సయ్యద్ అమీర్ హుస్సేన్ సిక్కి షహీద్ బెహెస్తి యూనివర్సిటీ ఆఫ్ టెహ్రాన్లో nuclear ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ సభ్యుడు, అణు ఇంధన సంస్థ డిప్యూటీ చీఫ్. వీరితో పాటు మరో ముగ్గురు అణు శాస్త్రవేత్తలు అబ్దుల్ హమీద్ మెన్సుక్రు, అలానే మహమ్మద్ రెజా జుల్ఫకరీ, మెత్తా బీజాదేహ కూడా మరణించారు. ఈ దాడుల్లో అణు శాస్త్రవేత్త మెత్తా లబీ జాహదే భార్య కూడా మరణించిన సమాచారం అండి. రాజకీయ నాయకులు కనుక చూస్తే అలీ షమ్ఖానీ ఇరాన్లోని అత్యంత ప్రభావశీల రాజకీయ నాయకుల్లో ఒకరు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి అత్యంత సన్నిహితుడు. అమెరికాతో ఇరాన్ జరుపుతున్న అణుచర్చల్లో కీలక వ్యక్తి కూడా ఈ యొక్క అలీ షమ్ఖానీ అండి. ఈయన కూడా ఇజ్రాయెల్ యొక్క దాడులు చనిపోవటం అనేది జరిగింది. వీళ్ళు ప్రముఖంగా ఇప్పుడు చనిపోయిన వాళ్ళు. అంతకుముందు కాసిం సులేమాన్ని ఈ యొక్క ఇజ్రాయెల్ అనేది క్షిపణులతో చంపేయడం అనేది జరిగింది. ఇది ప్రధానంగా రైటిస్ట్ వ్యూలో చెప్తుంది. రైటిస్టులు ఏం చెప్తున్నారంటే ఇజ్రాయెల్ అనేది తమ రక్షణ కోసమే ఈ యొక్క ఇరాన్ మీద దాడి చేసింది. ఇరాన్ అనేది తన అణుశుద్ధి కర్మాగారాలను ఆపేసి చర్చలకు పిలుపునిచ్చి ఈ యొక్క అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోవాలని కూడా ఈ యొక్క రైటిస్ట్ వ్యూలో ఆలోచిస్తున్నారు. అలానే మనము లెఫ్టిస్ట్ వ్యూలో చెప్దామండి. ఈ యొక్క లెఫ్టిస్టులు ఏ విధంగా ఇజ్రాయెల్ని ఏ విధంగా అంటున్నారనే అంశం గురించి చూద్దాం. ప్రపంచంలో కల్లా ఉగ్రవాద దేశమైన ఇజ్రాయెల్ ఇరాన్ మీద విరుచుకుపడింది. దాదాపు 20 నెలల నుంచి గాజా మీద నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడుతూ పాలస్తీనా జాతిని అంతమొందించడానికి కంకణం కట్టుకున్న ఇజ్రాయెల్ యుద్ధాన్ని పర్షియన్ సింధు శాఖకు విస్తరించింది. అసలు లక్ష్యము అంతిమ యుద్ధానికి సిద్ధపడటమే అని అనుకోవాలి. ఇజ్రాయెల్ అమాంతం ఇరాన్ మీద విరుచుకుపడలేదు. అమెరికా సమ్మతితోనే ఈ దాడి అనేది జరిగిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాదనే రుజువు చేస్తుంది. ఇజ్రాయెల్ దాడిని ట్రంప్ అద్భుతం అంటున్నారు. ఈ దాడి ఆగదని కూడా హెచ్చరిస్తున్నారు. ఇజ్రాయెల్ తమ మీద చేసిన దాడి పర్యవసానాలకు అమెరికా బాధ్యత అని ఇరాన్ అంటుంది. అమెరికాతో సమన్వయం చేసుకుండా అలానే అనుమతి లేకుండా ఇజ్రాయెల్ ఈ దాడికి పాల్పడి ఉండదని ఇరాన్ మాత్రమే చెప్పక్కర్లేదు. ఇది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. ఇజ్రాయెల్ అణ్వస్త్రాలు సంతరించుకుంటే అభ్యంతరం పెట్టని అమెరికా ఇరాన్ అణుపాటవాన్ని సంపాదించడాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తుంది. ఈ విషయంలో తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని, అలానే తాను 60 రోజులు గడువు ఇచ్చి హెచ్చరిక జారీ చేశానని, అయితే ఇరాన్ పట్టించుకోకపోవడంతో 61వ రోజున ఇజ్రాయెల్ దాడి చేసినందున ట్రంప్ అమితానందం పొందుతున్నారు. ఇప్పటికైనా ఇరాన్కు రెండో అవకాశం ఉంది కూడా ట్రంప్ అంటున్నారు. అంటే ఎలాగైనా ఇరాన్ లొంగ తీసుకోవాలనేది అమెరికా వ్యూహము అని తేలిపోతూనే ఉంది. 1980లో ఇరాక్తో యుద్ధం జరిగినప్పుడు తర్వాత ఇరాన్తో ఇంత భారీ దాడిని ఎదుర్కోలేదు. ఈసారి ఇజ్రాయెల్ ఇరాన్లోని అణు కూడా దాడి చేసింది. ఇరాన్లోని నటాజ్లో ఉన్న యురేనియం శుద్ధి కేంద్రంపై కూడా ఇజ్రాయెల్ విరుచుకుపడినట్లు అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ నిర్ధారించింది. ఇజ్రాయెల్ ఇరాన్లోని అనేక ప్రాంతాలపై ఏకకాలంలో 200 యుద్ధ విమానాలతో 100 చోట్ల మెరుపు దాడులు చేసింది. అణు స్థావరాలపై ఇరాన్ దాడుల వల్ల మనకి చాలా చోట్ల అణు ధార్మిక పదార్థం విడుదలయ్యే ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ దాడులు ఇరాన్ అర్ధ సైనిక విప్లవ దళాల నాయకుడు జనరల్ హుస్సేన్ సలామీ, అలానే ఇరాన్ సైన్యాధిపతి జనరల్ మహమ్మద్ బగీరి, ప్రసిద్ధ శాస్త్రవేత్త ఇరాన్ అణు ఇంధన సంస్థ అధిపతి ఫెరిదిన్ అబ్బాసి, మరో శాస్త్రవేత్త మొహమ్మద్ మెహదీ టెహెన్చితో పాటు మరికొంత సైనిక అధికారులు కూడా మరణించారని ఇరాన్ అనేది ధృవీకరించింది. విప్లవ దళాల క్షిపణి కార్యకలాపాల అధినేత అమీర్ అలీ హజాదీ కూడా మరణించిన వారిలో ఉన్నారు. శుక్రవారం ఇజ్రాయెల్ కొనసాగించిన ఘాతుక దాడుల్లో మనకి ఇరాన్ భారీగా నష్టపోయింది. ఉన్నత పదవుల్లో ఉన్న సైనిక అధికారులు మరణించడము ఇరాన్కు కోలుకోలేని దెబ్బ. యెమన్లోని షియా ఇస్లామిక్ రాజకీయ సాయుధ సంస్థ హౌతీ, అలానే హమాస్లోని ఇజ్రాయెల్ దాడిని తీవ్రంగా ఖండించాయి. గాజా మీద ఇజ్రాయెల్ దాడి ప్రారంభించినప్పటి నుంచి ఇరాన్ ఈ రెండు సంస్థలకు మద్దతు ఇస్తుంది. అలానే ఇజ్రాయెల్ దుస్సాహసం పశ్చిమాసియాను ఆరని కుంపటిగా మార్చే ప్రమాదం ఉంది. అలానే పర్షియన్ సింధు శాఖలో అరేబియా దేశం కానిది ఒక ఇరాన్ కావడం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇరాను అణు కార్యకలాపాలను కొనసాగించడం ఇజ్రాయెల్కే కాదు, అమెరికా కూడా కంటికంపుగా ఉంది. ఇరాన్ మీద భారీ ఎత్తున దాడి చేస్తామని, ఇరాన్ ప్రతిఘటన కూడా తీవ్రంగా ఉండవచ్చని ఇజ్రాయెల్ ప్రభుత్వము అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ముందే తెలియజేసింది. ట్రంప్ తలూపకుండా ఇజ్రాయెల్ దాడికి తెగబడటం అసాధ్యము. ఇరాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ అధినేత అయతుల్లా ఖమేనీ, అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ అలానే ఇజ్రాయెల్కు తగిన రీతిలో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఖమేనీ హెచ్చరిక తర్వాత ఇరాన్ 100 డ్రోన్లతో ఇజ్రాయెల్ మీద విరుచుకుపడింది. ఇజ్రాయెల్ మీద విరుచుకుపడటానికి హద్దులు ఏమీ ఉండవని ఇరాన్ సైనిక అధికారులు అంటున్నారు. జెరూసలేంను ఆక్రమించడంలో ఇజ్రాయెల్ సకల హద్దులను దాటింది కనుక వివేకవంతంగా గట్టిగా బుద్ధి చెప్తామని ఇరాన్ అనే సైనిక అధినేత అన్నారు. తమ దేశానికి చెందిన ఇద్దరు ఉన్నత స్థాయి సైనిక అధికారులను అలానే అణు శాస్త్రవేత్తలను మట్టుపెట్టిన ఇజ్రాయెల్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఖమేనీ ఈ సందర్భంగా హెచ్చరించారని, ఇజ్రాయెల్ విచ్చలవిడి దాడులు కేవలం సైనిక స్థావరాలు, అణు కేంద్రాలకే పరిమితం కాలేదు. మహిళలు అలానే చిన్నారులు పాటు అనేక మంది ఇజ్రాయెల్ దాడికి బలయ్యారని, కనీసం 100 మంది గాయపడ్డారని టెహ్రాన్ అనేది తెలియజేసింది. ఒక అజ్ఞాత ప్రాంతంలో ఇరాన్ సైనిక ఉన్నతాధికారులు సమావేశమై ఉన్న చోట ఇజ్రాయెల్ దాడి చేయడం వల్ల సీనియర్ సైనిక అధికారులు అందరూ మరణించారు. అనేక మంది సీనియర్ కమాండర్లను మట్టుపెట్టామని ఇజ్రాయెల్ అనేది చెప్పుకుంటుంది. ఇరాన్ సాయుధ దళాల అధికార ప్రతినిధి అబుల్ ఫజల్ షెకర్చి ఇరాన్ సాయుధ దళాలు గట్టి ప్రతీకారం అనేది అన్నారు. ఇరాన్ విప్లవ దళాల అధిపతి హుస్సేన్ సలామని పొట్టన పెట్టుకోవడం వల్ల ఇజ్రాయెల్కు గట్టిగా పాఠం చెప్తామని ఈ సందర్భంగా ఆయన ప్రతిమ బూనారు. ఇజ్రాయెల్ దాడి వల్ల యురేనియం శుద్ధిని మరింత పెంచాలన్న సంకల్పం ఇరాన్లో వ్యక్తమవుతుంది. అణువస్త్రాలు ఉన్న దేశాలు అధికారంగా ఐదే అయినప్పటికీ అనేక దేశాలు అణు పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నాయి. కొన్ని దేశాలు గుట్టు చప్పుడు కాకుండా అణువస్త్రాలు అనేది తయారు చేస్తున్నాయి. ఇరాన్ అణురంగంలో తీవ్ర కృషి చేస్తున్న మాట నిజమే, కానీ అణువస్త్రాలు తయారు చేసే దశకు చేరిందో లేదో అధికారికంగా తెలియదు. యురేనియం శుద్ధి చేసే అధికారము, అణు సాంకేతిక పరిజ్ఞానము, అలానే క్షిపణుల తయారీ అవసరం తమకు ఉందని ఇప్పుడైనా ప్రపంచం మొత్తం గ్రహించాలని ఇరాన్ చెప్తుంది. అణువస్త్రాలు ఉన్న దేశాలు మొదటి నుంచి అసమతుల్యమైన విధానాలను అనుసరిస్తున్నాయి. తాము అణువస్త్రాల రాసులు పోగేసుకొని మిగతా దేశాలు అణు సామర్థ్యం సంపాదించడాన్ని అడ్డుకుంటున్నాయి. తమ మాట వినని దేశాల మీద అనేక రకాలుగా ఆంక్షలు అనేది విధిస్తున్నాయి. ఇరాన్ అరబ్ దేశం కాదు కనుక సౌదీ అరేబియా లాంటి దేశాలతో ఎట్టు సయోధ్య అనేది లేదు. 2016లో షియా మత నాయకుడు నిమర్ ఆల్ నిమర్కు సౌదీ అనేది మరణశిక్ష విధించిన తర్వాత ఇరాన్ నిరసనకారులు సౌదీ దౌత్య కార్యాలయపై దాడి చేయడం కూడా సయోధ్య లేకపోవడానికి ప్రధానమైన కారణమండి. అప్పటి నుంచి సౌదీకి ఇరాన్కి మధ్య దౌత్య సంబంధాలు అనేది బెడిసిపోయాయి. 2023లో సౌదీ అరేబియాకు ఇరాన్కు మధ్య చైనా సయోధ్య కుదిర్చినా అంతగా ఫలితం అన్నట్టు కనిపించలేదు. కానీ పర్షియన్ సింధు శాఖ దేశాల్లో ఇరాన్ కూడా భారీగా చమురు ఎగుమతి చేసే దేశం అని గుర్తించాలండి. ఈ విధంగా మనకి ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య యుద్ధం అనేది జరుగుతూ ఉంటే నష్టపోయేది భారతదేశమేనండి. భారతదేశంలో చమురు ధరలు అనేది విపరీతంగా పెరుగుతాయి. పర్షియన్ gulf నుంచి అలానే హార్మోజ్ ఏదైతే సింధు హార్మోజ్ ఉంటుందో ఆ gulf నుంచి కూడా మనకి నౌకలు అనేది రవాణా అనేది తగ్గిపోతాయి. దీని పర్యవసానంగా భారతదేశంలో చమురు రేట్లు అనేది పెరుగుతాయి. మనకి సామాన్య ప్రజలపై భారం అనేది పడుతుంది. యుద్ధం అనేది ఎంత మాత్రము మంచిది కాదు. మనకి ఇరాన్ అలానే ఇజ్రాయెల్ అత్యంత నమ్మకమైన దేశము. ఈ యొక్క యుద్ధం అనేది అతి త్వరలోనే ముగింపు అనేది పలకాలి. ఇది భారతదేశ సార్వభౌమత్వానికి అలానే అన్ని విధాలుగా మనకి అవకాశాలను ఇస్తుంది. అలానే మనం ఈ విధంగా ఈ యొక్క శాంతికే కట్టుబడి ఉండాలని కోరుకుంటూ ఇది ముగింపు పలకాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.